అందరికీ నమస్కారం. KS Station కి స్వాగతం. ఈ రోజు మనం రామకృష్ణ పరమహంస మరియు స్వామి వివేకానంద ఎందుకు అవతరించారో తెలుసుకుందాం. రండి విందాం. ఆకాశంలో ఒక చోట 7 నక్షత్రాలు ప్రత్యేకంగా కనిపిస్తుంటాయి. అవి నిజంగా సప్త ఋషులని ప్రజలు అంటూ ఉంటారు. ఆ ఋషులందరూ తీవ్ర ప్రార్థనలు చేస్తుంటారు. భగవంతుని గురించి ధ్యానిస్తుంటారు. ఇది మన విశ్వాసం. ఒకసారి ఒక చిన్న బాలుడు అక్కడికి వెళ్ళాడు. ఆ బాలుడు చాలా అందంగా ఉన్నాడు. ఆ ఋషులందరూ కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తున్నారు కదా, అందుకే వారు ఆ బాలుణ్ణి గమనించలేదు. ఈ చిన్న బాలుడు తనకు బాగా తెలుసున్నవాడిలాగా ఒక ఋషి దగ్గరకు వెళ్ళాడు. ఆ ఋషి మెడ చుట్టూ తన చిన్న చేతులు వేశాడు. ఆయన్ని తట్టి పిలిచాడు. కాని ఆ ఋషి ఆ బాలుడు మాటలు వినిపించుకోలేనట్లుగా ఉన్నాడు. కొంతసేపటికి ఋషి నెమ్మదిగా కళ్ళు తెరిచి బాలుణ్ణి చూశాడు. అతన్ని చూసి ఆయన మొహం సంతోషంతో వెలిగిపోయింది. ఆ బాలుడు ఋషితో ఇలా అన్నాడు, నేను వెళ్తున్నాను, నాతో పాటు మీరు కూడా రావాలి. అతని మాటలు సర్వమధురంగా ఉన్నాయి. అలాంటప్పుడు ఆ ఋషి అతని మాటలను ఎలా కాదనగలడు? ఋషి ఏమీ మాట్లాడలేదు. కాని ఆయన మొహం చూస్తే ఆ చిన్న బాలునితో వెళ్లేందుకు అంగీకరించినట్లే ఉంది. ఈ సంఘటనంతటినీ మహాత్ముడు, దివ్యపురుషుడు అయిన శ్రీరామకృష్ణులు ఒక దివ్య దర్శనంలో చూశారు. ఆ ఋషియే ఇప్పుడు నరేంద్రునిగా జన్మించాడని శ్రీరామకృష్ణులు చెప్పారు. మరి పై దర్శనంలో చిన్న బాలుడెవరు? అది సాక్షాత్ శ్రీరామకృష్ణులే. శ్రీరామచంద్రుడు అవతరించినప్పుడు తనతో పాటు ఆయన హనుమంతుని తీసుకొచ్చారు. శ్రీకృష్ణ అవతారంలో ఆయన తనతో పాటు అర్జున్ని తీసుకొచ్చారు. అదేవిధంగా శ్రీరామకృష్ణులు తనతో పాటు వివేకానందుణ్ణి తీసుకొచ్చారు. అది ద్వాపరయుగం అస్తమించి కలియుగం ఉషోదయం కాబోతున్నది. మహమ్మదీయ దండయాత్ర భారతీయ సమాజంలో రాజకీయ స్థితిగతుల్లో గొప్ప మార్పు తీసుకొచ్చింది. మహమ్మదీయ పాలకులు ప్రజలను బలవంతంగా తమ మతంలోకి మార్చారు. వారు హిందూ దేవాలయాలను కొల్లగొట్టారు. భారతీయ సంస్కృతి చిహ్నాలను విచ్ఛిన్నం చేశారు. హిందువుల విశ్వవిద్యాలయాలను, గ్రంథాలయాలను నేలమట్టం చేశారు. ఇంత జరుగుతున్నా హిందువులు ప్రతిఘటించలేకపోయారు. ఇలాంటి స్థితిలో మూఢనమ్మకాలు, వామాచారాలు హిందూ మతంలో బలపడడమే మొదలయ్యింది. కాలక్రమంలో అవి నిజమైన మతాన్ని కప్పివేసి మూఢనమ్మకాలతో, కొన్ని ఆచారాలతో కూడుకున్నది మాత్రమే హిందూ మతమన్న దయనీయమైన స్థితికి దిగజార్చాయి. ఆ సమయంలో ఆంగ్లేయులు భారతదేశంలో కాలు మోపారు. భారతదేశాన్ని తమ బానిస దేశంగా మార్చుకున్నారు. ఆంగ్లేయుల ప్రాబల్యం పెరిగే కొద్దీ భారతీయ వారసత్వం బలహీనపడసాగింది. తమ సంస్కృతి పట్ల, మతం పట్ల భారతీయుల విశ్వాసం సడలిపోసాగింది. ఆంగ్లేయుల సంస్కృతి, నాగరికతల తలుకుబెలుకులకు అనేకులు ముగ్ధులయ్యారు. అంతస్తు, అధికారము పొందగోరితే ఆంగ్లేయుల సంస్కృతిని అలవర్చుకోవడమే సరైనదని హిందువులు భావించసాగారు. భారతీయుల ఈ బలహీన మనస్థితిని ఆసరాగా తీసుకుని హిందువుల్లో అనేకులను ఆంగ్లేయులు క్రైస్తవ మతంలోకి మార్పిడి చేశారు. భారతీయుడు తన సంస్కృతిలోనూ తమ మతంలోనూ విశ్వాసం కోల్పోయసాగాడు. ఆధ్యాత్మికత బాగా దిగజారిన స్థితిలో ఉంది. ఆ సమయంలోనే రామకృష్ణ పరమహంస అవతరించి తన సాధనలతో మళ్లీ ఆ సాంప్రదాయాలకు ప్రాణం పోశారు. రామకృష్ణ పరమహంస దేవుడు మనిషిలా ఉంటాడని చూపారు. స్వామి వివేకానంద మనిషిలోనే దైవత్వం ఉందని చెప్పారు. స్వామి వివేకానంద తమ గురుదేవులు రామకృష్ణ పరమహంస ఆధ్యాత్మిక సందేశాన్ని, మత సామరస్య సందేశాన్ని ఆయన లోకమంతటా ప్రచారం చేశారు. ప్రజల మనసులను స్వామి వివేకానంద మేల్కొల్పారు. కాలం చెల్లిపోయిన వాదనలు, మూఢనమ్మకాలను తొలగించి అనేక చక్కని అంశాలను చేర్చారు. అలా శ్రీరామకృష్ణ పరమహంస మరియు స్వామి వివేకానంద మానవాళికి మార్గం చూపేందుకు ఈ భూమిపై అవతరించారు. అదండి కథ. మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా మన KS Stationకి సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. మీ మద్దతుతోనే ఈ కథలు ఎక్కువ మంది తెలుగు ప్రేక్షకులకు చేరుకుంటాయి. అలాగే మమ్మల్ని ప్రోత్సహిస్తాయి.